నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్ వాల్మీకి రామాయణము అరణ్యకాండము తృతీయ సర్గ, మూడవ సర్గ. విరాధునితో రాముడు సంభాషించుట, రామలక్ష్మణులు విరాధునిపై బాణములు ప్రయోగించుట, విరాధుడు సోదరులు ఇద్దరినీ ఎత్తుకొనిపోయి వనములోనికి పోవుట. అథో వాచ పునర్వాక్యం విరాధః పూరయన్వయం పృచ్ఛతో మమ హి బ్రూతం కౌ యువాం క్వ గమిష్యథః. పిమ్మట ఆ విరాధుడు ఆ అరణ్యము మొత్తము ప్రతిధ్వనించుచున్నట్లు మరల ఇట్లు పలికెను. నేను అడుగుచున్నాను, చెప్పండి, మీరిద్దరూ ఎవరు, ఎక్కడికి వెళ్ళెదరు? తమువాచ తతో రామో రాక్షసం జ్వలితాననం పృచ్ఛంతం సుమహాతేజా ఇక్ష్వాకుకులమాత్మనః. పిమ్మట మహాతేజశాలి అయిన రాముడు ఆ విధముగా ప్రశ్నించుచున్న ప్రజ్వలించుచున్న ముఖముగల ఆ రాక్షసునకు తన ఇక్ష్వాకు వంశమును గూర్చి చెప్పెను. క్షత్రియౌ వృత్త సంపన్నౌ విద్ధినౌ వనగోచరౌ త్వాం తు వేదితుమిచ్ఛావః క్వస్తం చరసి దండకాన్. వనమునకు వచ్చి ఉన్న మేము మంచి నడవడిక గల క్షత్రియులము, నీవెవరో కూడా తెలుసుకొనగోరుచున్నాము. దండకారణ్యములో సంచరించుచున్నావు, నీవెవ్వరవు? తమువాచ విరాధస్తు రామం సత్యపరాక్రమం హంత వక్ష్యామి తే రాజన్ నిబోధ మమ రాఘవా. విరాధుడు సత్యమైన పరాక్రమము గల ఆ రామునితో ఇట్లు పలికెను. ఓ రామా, నేనెవరో నీకు చెప్పెదను, వినుము. పుత్రః కిల జవస్యాహం మాతా మమ శతహ్రదా విరాధ ఇతి మామాహుః పృథివ్యాం సర్వరాక్షసాః. నేను జవుడు అనేవాని పుత్రుడను, శతహ్రద నా తల్లి. భూమి మీద రాక్షసులందరూ నన్ను విరాధుడు అని అందురు. తపసాచాభిసంప్రాప్తా బ్రహ్మణో హి ప్రసాదజా శస్త్రేణావధ్యతా లోకే ఛేద్యాభేద్యత్వమేవ చ.
నేను తపస్సు చేసి బ్రహ్మ అనుగ్రహముచే లోకములో ఎవ్వరిచేత ఛేదించుటకుగాని భేదించుటకుగాని చంపుటకుగాని శక్యము కాకుండుటను సంపాదించి తిని. ఉత్సృజ్య ప్రమదామేనా మనపేక్షాయథాగతం త్వరమాణౌ పలాయేథాం నవాం జీవితమాదదే. మీరిద్దరూ ఇక ఈ స్త్రీపై ఆశ వదులుకొని ఈమెను విడిచిపెట్టి వచ్చిన దారినే శీఘ్రముగా పారిపొండి, మీ ప్రాణాలు తీయను. తం రామః ప్రత్యువాచేదం కోపసంరక్తలోచనః రాక్షసం వికృతాకారం విరాధం పాపచేతసం. రాముడు కోపముతో కళ్ళు ఎర్రజేసి వికృతమైన ఆకారము గల దుష్టబుద్ధి అయిన ఆ విరాధ రాక్షసునితో ఇట్లు పలికెను. క్షుద్రధిక్వాం తు హీనార్థం మృత్యుమన్వేషసే ధ్రువం రణే ప్రాప్స్యసి తం తిష్ఠ నమే జీవన్ విమోక్ష్యసే. ఛీ, దుష్టకార్యము చేయదలచిన ఓ నీచుడా, నీవు నిశ్చయముగా మృత్యువునే అన్వేషించుచున్నావు. యుద్ధములో నీకు మృత్యువు లభించగలదు. నిన్ను ప్రాణాలతో విడువను. తతః సద్యం ధను కృత్వా రామః సునిశితాన్ శరాన్ సుశీఘ్రమభిసంధాయ రాక్షసం నిజఘానః. పిదప రాముడు ధనుస్సును ఎక్కుబెట్టి శీఘ్రముగా చాలా వాడి అయిన బాణములు సంధించి ఆ రాక్షసుని కొట్టెను. ధనుషాద్యా గుణవతా సప్తబాణాన్ ముమోచః రుక్మపుంఖాన్ మహావేగాన్ సుపర్ణానిలతుల్యగాన్. రాముడు ధనుస్సునకు నారి కట్టి బంగారు పొన్నులతో మహావేగము గల గరుత్మంతుడు వలె వాయువు వలె ప్రయాణించే ఏడు బాణములు ప్రయోగించెను. తే శరీరం విరాధస్య భిత్వా బర్హిణ వాససః నిపేతుః శోణితా దిగ్ధా ధరణ్యాం పావకోపమాః. అగ్నితో సమానమైన ఆ బాణములు నెమలి పింఛమును వస్త్రముగా ధరించి ఉన్న ఆ విరాధుని శరీరమును ఛేదించి రక్తముతో తడసినవై నేలమీద పడినవి. సవిద్ధోన్యస్య వైదేహీం శూలముద్యమ్య రాక్షసః అభ్యద్రవత్సు సంక్రుద్ధస్తదా రామం స లక్ష్మణం. బాణముల దెబ్బతిన్న ఆ రాక్షసుడు సీతను క్రిందికి దింపివేసి శూలమును పైకెత్తి చాలా కోపముతో రామలక్ష్మణుల మీదకి పరుగెత్తెను. సనినద్య మహానాదం శూలం శక్రధ్వజోపమం ప్రగృహ్యాశోభత తదా వ్యాత్తానన ఇవాంతకః.
అప్పుడు ఆ రాక్షసుడు ఇంద్రధ్వజము వలె చాలా పొడవైన ఆ శూలమును పట్టుకొని గొప్ప నాదము కలుగునట్లు అరచుచూ నోరు తెరచుకొని వచ్చి మీద పడుచున్న మృత్యుదేవత వలె ఉండెను. అథ తౌ భ్రాతరౌ దీప్తం శరవర్షం వవర్షతుః విరాధే రాక్షసే తస్మిన్ కాలాంతకయమోపమే. ప్రళయకాలమునందు సర్వసంహారకుడైన యముని వలె ఉన్న రాక్షసుడైన ఆ విరాధునిపై ఆ సోదరులిద్దరూ ప్రజ్వలించుచున్న బాణవర్షము కురిపించిరి. సప్రహస్య మహారౌద్రః స్థిత్వా జృంభత రాక్షసః జృంభమాణస్య తే బాణాః కాయాన్నిష్పేతురాశుగాః. అతి భయంకరుడైన ఆ రాక్షసుడు అట్టహాసము చేయుచూ నిలబడి ఆవులించెను. అతడు ఆ విధముగా ఆవులించగానే వాని శరీరము నుండి ఆ బాణములన్నీ బయటకు వచ్చెను. స్పర్శాత్తు వరదానేన ప్రాణాన్ సంరోధ్య రాక్షసః విరాధశూలముద్యమ్య రాఘవావభ్యధావత. ఆ విరాధుడు వరప్రభావము వలన ప్రాణములు మాత్రము బయటకు పోకుండునట్లు నిరోధించుకొని శూలమును ఎత్తి రామలక్ష్మణుల మీదకి పరుగెత్తెను. తచ్చూలం వజ్ర సంకాశం గగనే జ్వలనోపమం ద్వాభ్యాం శరాభ్యాం చిచ్ఛేద రామః శస్త్రభృతాం వరః. శస్త్రధారులలో శ్రేష్ఠుడైన రాముడు వజ్రముతో సమానము అగ్నితుల్యము అయిన ఆ శూలమును రెండు బాణముల చేత ఆకాశమునందే ఖండించెను. తద్రామ విశిఖైశ్ఛిన్నం శూలం తస్యాపతద్భువి పపాత శనినాచ్ఛిన్నం మేరోరివ శిలాతలం. రాముడు బాణముల చేత ఛేదించిన ఆ శూలము నేలమీద పడెను. అది వజ్రము చేత ఛేదింపబడిన మేరుపర్వత శిలాతలము వలె పడెను. తౌ ఖడ్గౌ క్షిప్రముద్యమ్య కృష్ణసర్పావివోద్యతౌ చూర్ణమాపేతతుస్తస్య తదా ప్రహరతాం బలాత్. అప్పుడు ఆ రామలక్ష్మణులు వెంటనే పైకి లేచుచున్న త్రాచుపాముల వలె ఉన్న రెండు ఖడ్గములను శీఘ్రముగా ఎత్తి తొందరగా ఆ రాక్షసుని పైకి దుమికి బలముగా కొట్టిరి. సవధ్యమాన సుభృశం భుజాభ్యాం పరిగృహ్యతౌ అప్రకంప్యౌ నరవ్యాఘ్రౌ రౌద్రః ప్రస్థాతుమైచ్ఛత.
ఆ రామ లక్ష్మణులు ఆ విధముగా కొట్టుచుండగా ఆ విరాధుడు యుద్ధములో కదల్పశక్యముగాని ఆ నరశ్రేష్ఠులను బాహువులతో గట్టిగా పట్టుకొని వెళ్ళవలెనని సంకల్పించెను. తస్యాభిప్రాయమాజ్ఞాయ రామో లక్ష్మణమబ్రవీత్ వహత్వయమలం తావత్ పథాతేన తు రాక్షసః. రాముడు ఆతని అభిప్రాయము తెలుసుకొని లక్ష్మణునితో ఇట్లు పలికెను: ఈ రాక్షసుడు మనలను ఈ మార్గము మీదుగా మోసుకొని పోయిన మోసుకొని పోనిచ్చెదము. యథా చేచ్ఛతి సౌమిత్రే తథా వహతు రాక్షసః అయమేవ హి నః పంథాయేన యాతి నిశాచరః. ఓ లక్ష్మణ, ఈ రాక్షసునకు ఇష్టము వచ్చినట్లు మనలను మోసుకొని పోనిమ్ము. ఈ రాక్షసుడు వెళ్ళుచున్న దారిలోనే మనము వెళ్ళవలసి ఉన్నది కదా. సతు స్వబల వీర్యేణ సముత్క్షిప్య నిశాచరః బలావివస్కంధగతౌ చకారాతి బలోద్ధతః. అధికమైన బలము చేత గర్వించిన ఆ రాక్షసుడు తన బల పరాక్రమముల చేత ఆ రామ లక్ష్మణులను పైకెత్తి చిన్న పిల్లలను వలె భుజములపై కూర్చుండబెట్టుకొనెను. తావారోప్య తతః స్కంధం రాఘవౌ రజనీచరః విరాధో నినదన్ ఘోరం జగామాభిముఖోవనం. పిమ్మట ఆ రాక్షసుడైన విరాధుడు ఆ రామ లక్ష్మణులను భుజముపై ఎక్కించుకొని భయంకరముగా ధ్వని చేయుచూ అరణ్యము వైపు వెళ్ళెను. వనం మహామేఘనిభం ప్రవిష్టో ద్రుమైర్మహద్భిర్వివిధైరుపేతం నానావిధైః పక్షికులైర్విచిత్రం శివాయుతం వ్యాలమృగైర్వికీర్ణం. అనేక విధములైన మహావృక్షములతో కూడినది, అనేక విధములైన పక్షి సముదాయముల చేత విచిత్రమైనది, ఆడనక్కలతో నిండియున్నది, మదించిన ఏనుగులతోనూ మృగాలతోనూ వ్యాప్తము అయిన ఆ అరణ్యములోనికి విరాధుడు ప్రవేశించెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే అరణ్యకాండే తృతీయ సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.